ఉన్న అన్నము. ఇవి కావలసిన పదార్థాలు: పోపు దినుసులు చక్కగా, పెరుగు, కాసి చల్లార్చిన పాలు, అల్లము తురుము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పచ్చి ఉల్లిపాయలు, క్యారెట్ తురుము కొంచెం. ఇవన్నీ వేసుకుంటే చాలా. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. చూడండి, చిన్ని గిన్నె పెట్టాను బండి, దాంట్లో నూనె వేసాను, పోపు దినుసులు వేస్తా. ఇలా పోపు దినుసులు వేసుకొని వేపుకుంటాం. దీంట్లో మిరియాలు వేసుకోవచ్చు, కానీ మా పెద్ద అబ్బాయి తినడండి, అందుకని వేయట్లా. మీరు కావాలంటే వేసుకోండి, ఓకేనా? పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర. చూసారా, పాలు, పెరుగు, ఉప్పు కలిపేసేసా. దీంట్లో పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నా. దద్దోజనం కదా ఇది, మధ్యాహ్నానికైతే ఒక 2 గంటల తర్వాతకైతే చాలా బాగుంటుందండి. ఒక గంట ఆగినాకైనా బాగుంటుంది, కాచిన పాలే కాబట్టి. చూసారా, దద్దోజనం రెడీ. కలర్ఫుల్గా దద్దోజనం చూసారా, కలర్ఫుల్గా ఉంటే తింటానికి బాగుంటుంది కదా, టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే మీకు కావాలంటే ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఇది లంచ్ బాక్స్కి అయితే సూపర్ ఉంటుంది పిల్లలకి, ఓకేనా? Bye friends.